హలో అండి, welcome back to our channel Konathala Vaari Ammayi. ఈరోజు sravanamasam మొదటి రోజు సందర్భంగా నేనైతే అమ్మవారి గుడికి వచ్చాను. ఇక్కడ కుంకుమ పూజలు అయితే అవుతున్నాయి అనమాట. నా బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా గోపురం, గోపురం సైడ్ అయితే నేను ఉన్నాను. ఇప్పుడు కుంకుమ పూజల దగ్గరికి వెళ్తున్నాను. అమ్మవారిని కూడా దగ్గర నుంచి మీకైతే అమ్మవారి దర్శనం అయితే ఇస్తాను. హ్యాపీగా అమ్మవారిని దర్శనం చేసుకోండి. ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, అమ్మవారి దర్శనం పొందండి.
చూస్తున్నారు కదా, కుంకుమ పూజ చేయించుకోవడానికి ఎంతమంది భక్తులు అయితే వచ్చారు. చాలా భక్తి శ్రద్ధలతో పూజనైతే చేస్తున్నారు. మనకి sravanamasam అన్నా శుక్రవారం అన్నా చాలా స్పెషల్ కదా. అందులోనూ శ్రావణ శుక్రవారం అంటే ఇంకా స్పెషల్. ఈ సంవత్సరం sravanamasam శుక్రవారంతోనే స్టార్ట్ అయింది అంటే ఇంకెంత స్పెషల్ ఉంటుంది. మొదటి శ్రావణ శుక్రవారం సందర్భంగా ఇక్కడైతే కుంకుమ పూజలు చేస్తున్నారు. ఇంకా ప్రతి శుక్రవారం అయితే అవుతూనే ఉంటాయన్నమాట sravanamasam అంతా. మీరు ఎవరైనా ఈ పూజ చేయించుకోకపోతే నెక్స్ట్ శుక్రవారం కూడా వచ్చి మీ పూజలో పాల్గొనొచ్చు. అమ్మవారిని అయితే జూమ్ చేస్తున్నాను, సో దగ్గర నుంచి బాగా అబ్జర్వ్ చేసి మనస్ఫూర్తిగా దండం పెట్టేసుకోండి. తరువాత అమ్మవారి ఆలయంలో కూడా వెళ్దాం. మీలో ఎంతమంది ఈ కుంకుమ పూజలో పాల్గొన్నారో కమెంట్లో చెప్పండి. ఇంకా ఈ కుంకుమ పూజ గురించి ఎవరికైనా తెలియకపోతే వాళ్ళకి కూడా చెప్పి నెక్స్ట్ వీక్ నుంచి వాళ్ళని కూడా తీసుకురండి. ఇక అమ్మవారి దర్శనానికి అయితే వెళ్ళిపోదాము. మనం అమ్మవారి టెంపుల్ లోపలికి అయితే వచ్చేసాం. మీరు ఎప్పుడైనా టెంపుల్ లోపలికి వచ్చిన తర్వాత అమ్మవారి గర్భగుడి పైన ఈ పెయింటింగ్స్ అన్నీ ఉంటాయి. ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా? అబ్జర్వ్ చేస్తే నాకు కమెంట్లో చెప్పండి. ఒకవేళ అబ్జర్వ్ చేయకపోతే ఈసారి అమ్మవారిని దర్శించుకునేటప్పుడు అబ్జర్వ్ చేయండి. అమ్మవారి అన్ని అవతారాలు ఉంటాయి. అమ్మవారి పెయింటింగ్సే కాదు, మనం అమ్మవారిని దర్శించుకుని బయటకు వస్తున్నప్పుడు పక్కనే ఆంజనేయ స్వామి, లక్ష్మీ నరసింహస్వామి, కనకదుర్గమ్మ, మీనాక్షి అమ్మవారు, వెంకటేశ్వర స్వామి, అనంత పద్మనాభ స్వామి, శివ పార్వతులు పెయింటింగ్స్ కూడా మనకి చాలా అట్రాక్టివ్గా కనిపిస్తాయి. మీరు ఎప్పుడైనా వచ్చినప్పుడు కంపల్సరీ అబ్జర్వ్ చేయండి. అనంత పద్మనాభ స్వామి పెయింటింగ్ అయితే చాలా బాగుంది. అండ్ శివ పార్వతులు అయితే చాలా పెద్ద పెయింటింగ్ అనమాట, భలే ఉంది చూడటానికి. ఇక లేట్ చేయకుండా అమ్మవారిని అయితే దర్శించేసుకుందాం. ముందుగా అమ్మవారి పాదాలను అయితే దర్శించేసుకోండి. ఈ చిన్న అమ్మవారి దగ్గర నుంచి అలా అమ్మవారిని చూస్తుంటే భలే ఉంటుంది. నేను జూమ్ కూడా చేశాను, క్లియర్గా అమ్మవారు కనిపిస్తారు. మనస్ఫూర్తిగా అమ్మవారిని అయితే దర్శించుకోండి. మొదటి శ్రావణ శుక్రవారమే అమ్మవారిని దర్శించుకోవడం అంటే చాలా అదృష్టం కదా. అమ్మవారి దర్శనం అయిపోగానే నేనైతే బయటకు వచ్చేసాను. అండ్ చూస్తున్నారు కదా, ఇక్కడ కాకతాంబ విశ్రాంతి ప్రాంగణం. అమ్మవారి కొత్త అమావాస్య టైంలో అమ్మవారి మాలధారణ వేస్తారు కదా, వాళ్ళందరూ ఇక్కడే పూజలు చేస్తారనమాట. ఈ ప్లేస్ అస్సలు ఖాళీ ఉండదు. సండే టైం కూడా చాలా రష్గా ఉంటుంది. ఈరోజు ఫ్రైడే అవ్వడం వల్ల అందరూ కుంకుమ పూజలో కూర్చోవడం వల్ల ఈ ప్లేస్ అయితే ఖాళీగా ఉంది. అండ్ ఆఫ్టర్నూన్ లంచ్ టైంలో అయితే ఈ ప్లేస్ ఖాళీ చేస్తారు, అక్కడ ఎవరిని ఉండనివ్వరు అనమాట. సో అప్పుడు ట్వెల్వ్ ఓ క్లాక్ అయింది. సో అందుకే అందరూ అయితే వెళ్ళిపోయారు, అందుకే ఖాళీగా కనిపిస్తుంది ఈ ప్లేస్. మళ్ళీ కాసేపు అయ్యాక మళ్ళీ క్రౌడ్ వచ్చేస్తారు. ఈ వేప చెట్టు చూసారు కదా, ఈ వేప చెట్టు కిందనే పోతురాజు ఉంటారనమాట. పోతురాజు అంటే అమ్మవారి తమ్ముడు అనమాట. వెనకనే అమ్మవారి విగ్రహం కూడా ఉంటుంది. అమ్మవారిని దర్శించుకున్న వాళ్ళందరూ అమ్మవారి తమ్ముడైన పోతురాజు స్వామిని దర్శించుకోకుండా ఉండరనమాట. ఇది గోపురం చూస్తున్నారు కదా, ఈ కూల్ క్లైమేట్లో ఈ గోపురాన్ని చూస్తుంటే నాకు భలే అనిపించింది. అమ్మవారి టెంపుల్ కూడా దసరా టైంలో ఓపెన్ చేస్తాము అంటున్నారు. సో అందరూ దసరా టైం వరకు వేయి కళ్ళతో అయితే ఎదురు చూస్తున్నారు అమ్మవారిని చూడడం కోసం. అమ్మవారి టెంపుల్ ఆర్కిటెక్చర్ లోపల ఎలా ఉంది, అమ్మవారు ఎలా ఉన్నారని క్యూరియాసిటీ అయితే చాలా మందికి ఉంది. కుంకుమ పూజలు కూడా అయిపోయి అందరూ బయటకు వచ్చేసారు. ఇంకా అమ్మవారికి నైవేద్యం పెట్టే టైం అనమాట. అసలు అమ్మవారికి అయితే నైవేద్యం పట్టుకుని వెళ్తున్నారు పంతులు గారు. ఈ వృక్షం వచ్చేసి సెమీ వృక్షం అనమాట. ఎవరు వచ్చినా ఈ వృక్షం చుట్టూ ప్రదక్షిణ చేసి దీపం పెట్టుకుని దండం పెట్టుకుని వెళ్తారు. ఈ వ్లాగ్లో నేను ఎక్కువ టెంపుల్ ఆర్కిటెక్చరే చూపించాను కదా. ఇది ఎంట్రన్స్ గోపురం అనమాట, చాలా బాగుంటుంది. మొన్న అనకాపల్లి కుర్రాడు మూవీ షూటింగ్ అయింది కదా, ఈ గోపురం ముందే షూటింగ్ అయితే అయింది. అమ్మవారి జాతర సాంగ్ అయితే షూట్ చేశారు. మా పిన్ని వాళ్ళు అప్పుడే కుంకుమ పూజ అయితే పూర్తి చేసుకుని ఇంటికైతే వచ్చేస్తున్నారనమాట. నన్ను కూడా వీడియో తీయమ్మా అని చెప్పి మీ అందరికీ హాయ్ చెప్తుంది మా పిన్ని. ఈ రోజు క్లైమేట్ కూడా చాలా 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 కూల్గా ఉంది. అండ్ ఇప్పుడు నేను చూపించబోయే ప్లేస్ అయితే మాకు చాలా స్పెషల్. ఎందుకంటే అంతకుముందు ఇక్కడ చెట్లు ఉండేవి కాదు, అమ్మవారి గోపురం కూడా ఉండేది కాదు. ఇక్కడ నించొని చూస్తే అమ్మవారు క్లియర్గా మాకు కనిపించేవారు అనమాట. మేము ఇటువైపుగా వచ్చామంటే అమ్మవారిని ఇక్కడి నుంచే దర్శనం అయితే చేసుకునే వాళ్ళం. అమ్మవారి ఫేస్ కూడా ఎంత క్లియర్గా కనిపించేదో.
సో అమ్మవారి దర్శనం, కుంకుమ పూజలు అన్నీ చూసారు కదా. ఈ శ్రావణ మాసం అంతా చాలా చక్కగా జరుగుతాయి ఇక్కడ పూజలు. మీకు కావాలి అనుకుంటే నా ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. సో నేనైతే అమ్మవారిని లోపల దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్ళాను. నాకైతే చాలా బాగా నచ్చింది. మొత్తం కొత్తగా కడుతున్నారు కదా లోపల. ఈ రోజు అయితే దర్శనం ఇచ్చారనమాట కొంతమందికి.
సో మేమైతే దర్శనం చేసుకున్నాము. లోపలైతే వీడియోస్ తీయకూడదు అనమాట. సో నేనైతే వీడియోస్ తీయలేదు. సో మీకు ఈ వీడియో ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మీ వాళ్ళందరికీ షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.